కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి క్రైస్తవులు ప్రపంచం మొత్తం మీద అరాచకాలు చేసి, మరి ముఖ్యంగా భారతదేశంలో వాళ్ళ కల్చర్ని, సాంప్రదాయాన్ని అన్నింటినీ తుడిచివేసి దీనికి జవాబు చెప్పవలసిన బాధ్యత యావత్ క్రైస్తవానికి ఉంది, సమస్త భారతీయ క్రైస్తవులకి ఉంది.
క్రిస్టియానిటీ వల్ల దేశానికి ఏం నష్టం జరుగుతుందో నాకు తెలుసు. ఎక్కడ తవ్వకాలు జరిపినా యేసు సంబంధించింది ఒకటి ఇండియాలో బయట ఎందుకు పడదు, నాశనం అయిపోతుంది దేశం మొత్తం.
bible నుంచి స్ఫూర్తి పొంది bible నుంచి ప్రేరణ పొందితే ఏం చేస్తాడు? ఏదైనా దేశాల మీద ఆక్రమణకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి నిర్భాగ్యులకి, అభాగ్యులకి, నిస్సహాయులకి సేవ చేస్తాడా? ఆ దేశంలో ఉన్నటువంటి ఆ పట్టణాలన్నింటినీ తగలబెట్టి వాళ్ళ సొమ్మంతా దోచుకుని అక్కడ ఉన్న వాళ్ళందరినీ చంపేసి పగలగొడతాడా?
మోసం చేసి అబద్ధాలాడి మత ప్రచారం చేయడం అన్నది క్రైస్తవానికి కొత్త కాదు.
ప్రపంచంలో అత్యధిక శాతం దరిద్రులు క్రైస్తవ దేశాల్లో ఉన్నారు.
క్రిస్టియానిటీలో వాళ్ళు ఎదురు చూడండి ఏంటంటే ఇండియాలో మమ్మల్ని కూర్చోబెట్టి మా విషయాలు మాట్లాడతారని వాళ్ళు ఎప్పుడు
మోసానికి మూల పురుషులు వీళ్ళే.
Good morning, teacher.
Okay, sit down.
Thank you, teacher. May I come in, teacher?
Yes, come in. August 15 సందర్భంగా మీకు రేపు గేమ్స్ ఆడిపిస్తారు. ఓకే, అర్థమవుతుందా?
అర్థమవుతుంది teacher. Good morning sir.
Good morning. కూర్చోండి కూర్చోండి.
Thank you sir.
ఏంటి పిల్లలు, August 15 వస్తుంది కదా, ఇంకా క్లాసులు ఏమి ఉండవు, గేమ్సే. ఎంజాయ్ చేస్తారు కదా బాగా మరి?
అవును సార్.
సార్, నాకు డౌట్ అడగొచ్చు సార్?
అడుగు తల్లి.
సార్, మీరు క్రిస్టియన్స్ కదా?
అవును స్వర్ణ, ఇప్పుడు ఏమైంది?
సార్, మరి మీరు August 15 celebrate చేసుకుంటారా?
చేసుకుంటాము, ఎందుకలా అడుగుతున్నావు?
అంటే మొన్న మా మామయ్య క్రిస్టియన్స్ దేశద్రోహులని చెప్పారు. మీరు దేశద్రోహులైతే మా దేశ స్వతంత్ర వేడుకను ఎలా జరుపుకుంటారు సార్?
అవును సార్, మీది దేశం కాదంట కదా. మా అమ్మ చెప్పింది మీ దేవుడి దేశస్తుడు కాదంట కదా.
సార్ అవును సార్, మీరందరినీ మార్చేసి మీ మతంలో కలిపేసుకుంటారు కదా సార్. మీరు మా దేశాన్ని నాశనం చేస్తున్నారని మా అమ్మ కూడా చెప్పింది సార్.
అవును సార్, మా నాన్న కూడా చెప్పాడు క్రిస్టియన్స్ మంచోళ్ళు కాదని, మా దేశ సాంప్రదాయాలు నాశనం చేస్తున్నారని చెప్పారు సార్.
అవును సార్, మా అమ్మ కూడా ఇలానే చెప్పింది సార్. అవును సార్, మా పిన్ని కూడా ఇదే చెప్పింది. మీది మంచి మతం కాదంటగా, మీ దేవుడు మంచివాడు కాదంట కదా.
సార్, వీళ్ళందరూ చెప్పిన దాన్ని బట్టి చూస్తే సార్ క్రిస్టియన్స్ దేశద్రోహులా? ఎలా అయితే మీరు స్వాతంత్ర దినోత్సవం చేసుకోకూడదు, మీకు ఆ హక్కు లేదు కదా సార్.
అవును సార్, మీరు చేసుకోకూడదు, మీకు హక్కు లేదు.
సరే కూర్చోండి.
దేశద్రోహులు అంటే ఏంటో ఎవరైనా చెప్పండి.
ఏమో సార్, మీరే చెప్పండి.
సరే. సరే, మీ పేరెంట్స్ చెప్పారు కదా క్రిస్టియన్స్ దేశద్రోహులని. మరి ఇంతకీ దేశద్రోహులు అంటే ఏంటి? క్రిస్టియన్స్ దేవుడిది ఏ దేశం? మీ పేరెంట్స్ చెప్పారు కదా, మీ పేరెంట్స్ని అడిగి కనుక్కొని రండి. మీ పేరెంట్స్ చెప్పిన దాన్ని బట్టి నేను మీకు రేపు అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
అమ్మా, క్రిస్టియన్స్ మంచివాళ్ళు కాదా అమ్మా?
వాళ్ళు అస్సలు మంచివాళ్ళు కాదమ్మా, చెడ్డవాళ్ళు, అందరినీ మార్చేస్తుంటారు.
అయినా వాళ్ళు మంచి మాటలే చెప్తారు కదమ్మా, వాళ్ళెందుకు చెడ్డలు అవుతారు?
ఏ నీకెందుకు అవన్నీ, ఆడుకోపో.
సరేలే.
పిన్ని, క్రిస్టియన్స్ మంచివాళ్ళు కాదా పిన్ని?
వాళ్ళ దొంగలు, అస్సలు మంచి వాళ్ళు కాదు.
కమ సార్ అడిగారు దేశద్రోహులంటే ఎవరని. ఎవరక్కా?
ఇంకెవరు ఉన్నారుగా గొర్రెలు, వాళ్ళే క్రిస్టియన్స్.
దేశద్రోహులంటే ఏంటి మామయ్య?
దేశాన్ని దోచుకునే వారిని దేశద్రోహులు అంటారు తల్లి.
మరి మొన్న క్రిస్టియన్స్ని దేశద్రోహులు అన్నావు కదా మామయ్య. వాళ్ళు మన దేశంలో ఏం దోచుకున్నారు మామయ్య?
వాళ్ళ అయినా నీకెందుకు ఇవన్నీ? బుక్స్ తీసి చదువుకో ముందు.
అమ్మా, క్రిస్టియన్స్ the దేశం కాదు కదా?
అవును, ఈ దేశం కాదు.
మరి వాళ్ళ దే దేశం అమ్మా? వాళ్ళ దేవుడి దే దేశం అమ్మా?
అరే నీకు అవన్నీ ఎందుకు, వెళ్ళి వర్క్ చేసుకో వెళ్ళు.
Good morning sir.
Good morning. కూర్చోండి కూర్చోండి. ఏంటి దేశద్రోహులు అంటే కనుక్కొని రమ్మన్నగా అడిగారా? తెలుసుకొని వచ్చారా?
అడిగాం సార్, కానీ సరిగా ఏమీ చెప్పలేదు.
మా అమ్మ కూడా సరిగా చెప్పలేదు సార్.
మా అమ్మ దేశద్రోహులంటే క్రిస్టియన్స్ అని చెప్పింది. ఎందుకని అడిగితే సరిగ్గా చెప్పడం లేదు సార్. అవును సార్, మా అక్క కూడా చెప్పలేదు సార్.
అవును సార్, మా పిన్ని కూడా చెప్పలేదు.
సార్ మీరు చెప్పండి సార్, ఈరోజు మీరు చెప్తారన్నారుగా.
సరే కూర్చోండి చెప్తాను. దీని గురించి చెప్పే ముందు చరిత్రలో జరిగిన కొన్ని యథార్థ సంఘటనల గురించి చెప్తాను వినండి. అది 1793వ సంవత్సరం నవంబర్ 11వ తారీఖు. అది విమానాలు రైలు మార్గాలు లేని రోజుల్లో ఒక వ్యక్తి బ్రిటన్ దేశం నుండి ఈ భారతదేశానికి రావాలని నిశ్చయించుకొని సముద్ర మార్గంలో పడవ ప్రయాణం ద్వారా బయలుదేరాడు.
ఈ భారతదేశానికి రావడానికి ఆయనకు ఆ పడవ ప్రయాణంలో 4 నెలల కాలం పట్టింది. ఈ 4 నెలలలో భారతదేశంలో ఉన్న బెంగాలీ భాష చదవటం, రాయటం నేర్చుకున్నాడు. భారతదేశంలో అడుగుపెట్టిన వెంటనే భారతదేశపు భాషలో మాట్లాడాడు. 36 సంవత్సరాలు భారతదేశంలో ఉండి 44 భాషలు నేర్చుకున్నాడు. ఆయనే క్రైస్తవ మిషనరీగా బ్రిటన్ దేశం నుండి భారతదేశానికి వచ్చిన క్రీస్తు సేవకుడు విలియం కేరీ గారు. ఈరోజు మనం మనకు వచ్చిన ఆలోచనలను పుస్తకంపై వ్రాయగలుగుతున్నామంటే దీనికి కారణం క్రీస్తు సేవకుడు విలియం కేరీ గారు. భారతదేశంలో మొట్టమొదటిసారిగా బాల్ పెన్ ఇంక్ తయారు చేసింది ఈయనే. మనం ప్రస్తుత భారతదేశంలో సాఫీగా రైలు ప్రయాణం చేస్తున్నామంటే కారణం విలియం కేరీ గారు. భారతదేశంలో మొట్టమొదటిసారిగా స్టీమ్ ఇంజిన్ కనిపెట్టింది ఈయనే. ఈ రోజుల్లో భారతీయులందరూ బ్యాంకుల్లో డబ్బులు సేఫ్గా దాచుకుంటున్నారంటే కారణం విలియం కేరీ గారు. భారతదేశంలో మొట్టమొదటిసారిగా బ్యాంక్ను ప్రవేశపెట్టింది ఈయనే. ప్రొద్దున్నే లేవగానే మీ మమ్మీ మీ డాడీ ఈనాడు, సాక్షి న్యూస్ పేపర్లు చదువుతున్నారంటే కారణం విలియం కేరీ గారు. భారతదేశంలో తొలిసారిగా భారతీయ భాషలో న్యూస్ పేపర్ను ముద్రించింది ఈయనే. ఈ రోజుల్లో ఇలా ఆడపిల్లల స్కూల్స్కి, కాలేజెస్కి వెళ్ళి చదువుకుంటున్నారంటే కారణం విలియం కేరీ గారు. భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఆడపిల్లలకు కాలేజ్ ప్రవేశపెట్టింది ఈయనే. మీ తాత చచ్చిన తర్వాత కూడా మీ అమ్మమ్మ, మీ నాన్నమ్మ బ్రతుకుందంటే కారణం విలియం కేరీ గారు. ఎందుకంటే భారతదేశంలో ఉన్న సతీ సహగమన ఆచారాన్ని పారద్రోలింది ఈయనే. ఇవన్నీ చేసిన ఆయనకు ఈ భారతదేశం గౌరవించి సన్మానం చేసిందనుకుంటున్నారా? ఆయనకున్న ప్రింటింగ్ మిషన్ తగలబెట్టారు. ఇదంతా చూసి ఆయన భార్య పిచ్చిదైంది. ఆయనకున్న ఒక్కగానొక్క కొడుకు చనిపోతే పూడ్చడానికి సహాయంగా ఒక్కరు కూడా రాలేదు. ఆయన ఒక్కడే వెళ్ళి పూడ్చుకున్నాడు. ఇలా ఇవన్నీ మనమంతా అనుభవిస్తున్నామంటే కారణం క్రీస్తు చెప్పిన బాటలో నడిచి తన జీవితాన్ని నవభారత నిర్మాణం కోసం త్యాగం చేసిన ఒక క్రైస్తవుడు వలనే. ఈయనొక్కడే కాదు, ఇంకొకరి గురించి చెప్తాను వినండి. అది 1820 మద్రాసు ఇంజనీరింగ్ కళాశాలలో చదువుతూ యేసుక్రీస్తు చూపించిన మార్గంలో అడుగుపెట్టినటువంటి ఒక క్రైస్తవుడు. ఆయనే సర్ ఆర్థర్ కాటన్ గారు. 1830 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గోదావరి నది ద్వారా పోటెత్తిన వరదలకు సుమారు 2 లక్షల మంది ప్రజలు చనిపోయిన విషాదకరమైన సంఘటన అది. తినడానికి తిండి లేని రోజులవి. లోతట్టు ప్రాంతాలన్నీ ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకుని బ్రతికే రోజులు. అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం దీని విషయమై కాటన్కు బాధ్యతలు అప్పగించింది. ఆయన ఊరు ఊరంతా గుర్రం మీద తిరిగి అక్కడున్న పరిస్థితులను పరిశీలించి ధవళేశ్వరం వద్ద ఆనకట్ట కట్టాలని ప్రభుత్వానికి వివరించాడు. ఈ ప్రాజెక్ట్ నిర్మించడానికి సుమారు 8 సంవత్సరాల కాలం పట్టింది. ప్రభుత్వం సరిగ్గా నిధులు సమకూర్చేది కాదు. అప్పటి బ్రిటిష్ ప్రభుత్వంతో పోరాడి సాధించాడు. చాలామంది అతని అనుచరులు అతని అనారోగ్య పరిస్థితిని చూసి మన స్వదేశానికి వచ్చాయని విన్నవించినప్పుడు ఆయన ఇచ్చే సమాధానం ఏంటో తెలుసా? నేను క్రీస్తు ప్రేమను కలిగిన వాడును, వాళ్ళు మేలు చేయాలని సంకల్పించాను, ఆ పని పూర్తయ్యే వరకు తిరిగి రాను. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాను క్రీస్తు చెప్పిన మాటను ధ్యేయంగా ఉంచుకొని పనిచేసిన ఒక క్రీస్తు సేవకుడు త్యాగ ఫలితార్థమే ఈరోజు మన భారతదేశంలో మన సొంత రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణగా పేరొందింది. ఒక క్రీస్తు సేవకుడు కట్టించిన కాటన్ బ్రిడ్జి వలన ఈరోజు గోదావరి జిల్లాలు సస్యశ్యామలంగా ఉన్నాయి. ఇదంతా ఎవరి ఫలితార్థం? క్రీస్తు నమ్మిన ఒక క్రైస్తవుని త్యాగ ఫలితార్థం. ఈయనొక్కడే కాదు, ఇంకొకరి గురించి చెప్తాను వినండి. అది 1992వ సంవత్సరం భారతదేశంలో ప్రజలు కుష్ఠరోగంతో విలవిలలాడుతున్న రోజులవి. ఆ కాలంలో ప్రజలు ఆ కుష్ఠరోగులను చూసి అసహించుకుని ఊరు ఆవలను ఉంచే రోజులవి. అప్పుడే ఒక ఆవిడ మాసిదోనియా దేశం నుంచి భారతదేశానికి వచ్చింది. ఆవిడే మదర్ తెరిస్సా. ఈవిడ ఏం చేసిందో తెలుసా? భారతదేశంలో ఉన్న కుష్ఠరోగులందరినీ ఆదరించి వాళ్లకు ఉన్న గాయాలను శుభ్రం చేసి వారికి వైద్యం చేసి ఎంతోమంది ప్రాణాలను రక్షించింది. ఒకనాడు ఈవిడని ఒక పత్రికా విలేకరు, అమ్మా నువ్వు ఇదంతా చేస్తున్నావు కదా, నీకు అసహ్యం అనిపించదా అని అడిగితే ఆవిడిచ్చిన సమాధానం ఏంటో తెలుసా? నేను క్రీస్తును ప్రేమిస్తున్నాను గనుక వీళ్ళందరినీ ప్రేమించగలుగుతున్నాను. నా దేవుడు నన్ను ప్రేమించాడు, నా పొరుగువారిని కూడా ప్రేమించమని చెప్పాడు అని చెప్పింది. ఇలా ప్రేమించి తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా భారతదేశ ప్రజల కోసం సేవ చేసిన ఈమెను ఈరోజు భారతదేశంలో కొంతమంది నీచులు నీచంగా నోటుకొచ్చిన దుర్భాషలు ఆడుతున్నారు. ఇలా ఎంతోమంది క్రీస్తు నమ్మిన క్రైస్తవులను ఈ భారతదేశం కాల్చి చంపినా సరే తన ప్రాణాలను సైతం ఈ నవభారత నిర్మాణం కోసం త్యాగం చేశారు. ఇప్పుడు చెప్పిన నిజమైన దేశద్రోహుల గురించి మన స్వతంత్ర సమరయోధుడైన అల్లూరి సీతారామరాజు తెలుసు కదా. ఆయన్ని చంపింది అందరూ బ్రిటిష్ వ్యక్తి అయిన రూథర్ఫోర్డ్ అనుకుంటారు. కానీ నిజానికి ఆ రూథర్ఫోర్డ్కి సహాయం చేసింది ఎవరో తెలుసా? ఒక భారతీయుడు. డబ్బుకు అమ్ముడుపోయి ఒక గొప్ప దేశ నాయకుడిని చంపించాడు. ఇంకా చెప్పుకుంటూ పోతే స్వాతంత్రం వచ్చిన తర్వాత దేశంలో జరిగిన కుంభకోణాలు ఎన్నో. స్వాతంత్రం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగిన కుంభకోణాల విలువ సుమారు 9,30,00,000 కోట్లయితే, మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత నోట్ల రద్దు పేరుతో సామాన్యుల మేలు కోసం అని చెప్పి భారతదేశ బిలియనర్ల సైతం వాళ్ళ తీసుకున్న డబ్బులు బ్యాంకుకు తిరిగి చెల్లించిన తరుణం ఇది. నిజాన్ని బయట పెట్టాలని ప్రయత్నించిన ఆర్బీఐ గవర్నర్ రఘురామ్ని సాగనంపి రిలయన్స్లో ఉద్యోగం చేస్తున్న ఉర్జిత్ పటేల్కు అధికారం ఇచ్చిన దేశం ఇది. ఇలా స్వాతంత్రం వచ్చాక కూడా విద్య పేరుతో, వైద్యం పేరుతో దేశంలో జరుగుతున్న మోసాలు ఎన్నో. ఆడది అర్ధరాత్రి కూడా స్వేచ్ఛగా వీధుల్లో వెళ్ళినప్పుడే నిజమైన స్వాతంత్రం అని చెప్పిన మహనీయుని మాట ఈ దేశానికి గుర్తుందా? నేటికి చిన్నారులను సైతం చెరిపేసి ఆడవాళ్ళను నడివీధుల్లో నగ్నంగా ఊరేగిస్తున్న ఈ భారతదేశ ప్రభుత్వమా క్రైస్తవులను దేశద్రోహులనేది? క్రీస్తు చెప్పిన మాటలేంటో తెలుసా? నువ్వు తప్పు చేస్తేనే పాపం అనుకుంటున్నావేమో, నువ్వు నీ కంటితో చూసి తప్పుడుగా ఆలోచించినా అది పాపమే అని చెప్పిన గొప్ప మహనీయుడు యేసుక్రీస్తు. అటువంటి మాటలను సైతం ప్రకటించనివ్వకుండా క్రీస్తు సేవకులను కొడుతూ చంపుతూ భిన్నత్వంలో ఏకత్వం కలిగిన స్వతంత్ర భారతదేశ ప్రభుత్వం ఇది. bible దేవుడు చెప్పిందేంటో తెలుసా? మనమందరం ఒకే తండ్రి నుండి వచ్చిన వారము, మనకి కుల మత భేదం ఏమీ లేదని, క్రీస్తునందు మనమంతా సమానులమని.
క్రైస్తవ్యం మతం అనుకుంటున్నారేమో, క్రైస్తవ్యం మతం కాదు, ఒక మనిషిని మహాలోకానికి నడిపించే మార్గం. ఇప్పుడు చెప్పండి, క్రైస్తవులు దేశద్రోహులా?
కాదు సార్, నిజంగా మమ్మల్ని అందరినీ క్షమించండి.
అవును సార్, మిమ్మల్ని చాలా మాట్లాడినాం సార్, మమ్మల్ని క్షమించండి.
I'm really sorry sir.
అవును సార్, మీరు చాలా బాగా చెప్పారు, మమ్మల్ని క్షమించండి.
మమ్మల్ని క్షమించండి సార్.